సంబంధాలు కలిగిన డాక్టర్ సుబ్బారావు గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా.
సభాధ్యక్షులు పెద్దలు డాక్టర్ గజవాడ రవికుమార్ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ అవార్డు గ్రహీత అయినటువంటి సురేష్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే పెద్ద ఆయన శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి నలభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలిలో చాలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా blood bank, area hospital blood donation camp చేయడం జరిగింది. మన పెద్దలు చాలామంది చెప్పారు. ఇప్పుడు దాదాపు పూర్వకాలంలోనే ఆయన యాభై రెండు సార్లు బ్లడ్ ఇవ్వటం జరిగింది. అప్పట్లోనే యాభై రెండు సార్లు బ్లడ్ ఇచ్చి బ్లడ్ బ్యాంక్ బ్లడ్ యొక్క ఆవశ్యకతని పబ్లిక్లోకి తీసుకెళ్ళి అదేవిధంగా అప్పట్లోనే ప్రమోట్ చేసి చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజుల్లోనే మనము చాలామంది తీసుకుంటే బ్లడ్ ఇస్తే ఏమైపోతుందో, బ్లడ్ ఇస్తే వీక్ అయిపోతాము, ఏ పని చేసుకోలేము అన్న ఫోబియాతో, భయంతో ఇప్పుడు కూడా చాలామంది యువత ముందుకు వచ్చే పరిస్థితి లేదు బ్లడ్ ఇస్తానికి. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడే ఉంటే, అంటే నలభై నాలుగవ వర్ధంతి సందర్భంగా, అంటే ఆయన దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల క్రితం నుంచే బ్లడ్ ఇవ్వటం జరిగింది. యాభై రెండు సార్లు అంటే సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ఈరోజు ఆ మహనీయుని మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. బ్లడ్ దాని యొక్క ఆవశ్యకత మనందరికీ తెలుసు. ఒక బ్లడ్ ఒక మనిషి ఇస్తే నలుగురు ప్రాణాలను మనం కాపాడిన వాళ్ళు అవుతాం, ఒకే ఒక మనిషి ప్రాణం కాదు. బ్లడ్ ఇవ్వడం వల్ల దాంట్లో కాంపోనెంట్స్ నాలుగు ఉంటాయి. ఆ నాలుగు నలుగురికి ఇవ్వడం జరుగుతుంది. ప్లాస్మా కానీ, ప్లేట్లెట్స్ కానీ, తెల్ల రక్త కణాలు కానీ, ఈ విధంగా నాలుగు కాంపోనెంట్స్ ఉంటాయి. అంటే నలుగురిని మనం కాపాడిన వాళ్ళు అవుతాం ఒక పాకెట్ బ్లడ్ బ్లడ్ ఇస్తే.
చాలామంది ఈరోజు బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చే పరిస్థితి కనపడట్లా. ఎంత అవేర్నెస్ క్యాంపులు చేసినా, ఎంత మోటివేట్ చేసినా, సోషల్ మీడియాలో ఎంత చేసినా చాలామంది కూడా ఇంకా అపోహలు అనేవి ఉన్నాయి. బ్లడ్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. వయసుతో సంబంధం లేకుండా చాలామంది, సార్ మొన్నే అమెరికా వెళ్ళి వచ్చారు, యుఎస్ పోయి మన గజల్ రవికుమార్ సార్. అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వయసు వాళ్ళు వాళ్ళే
వంద దాటి hundred plus hundred hundred birthday చేసుకున్నారు.
hundred plus hundred plus వాళ్ళు hundred బర్త్డే చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళకై వాళ్ళే ఇండివిజువల్గా వచ్చి బ్లడ్ బ్యాంక్ వచ్చి బ్లడ్ ఇచ్చిపోయే పరిస్థితి యూఎస్ఏలో ఉంది.
చూసి నాకు చూడడానికి వెళ్ళాను.
డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాల వాళ్ళు యూఎస్ఏలో వాళ్ళకై వాళ్ళే ఇండివిజువల్గా వచ్చి వాళ్ళే బ్లడ్ ఇచ్చేసి మోటివేషన్, వితౌట్ మోటివేషన్ చెప్పకుండా అలాంటి సిచ్యువేషన్ అమెరికాలో ఉంది.
వాళ్ళ డెబ్బై
ఇప్పుడు మనం ఇక్కడ యువత ముందుకు వచ్చే పరిస్థితి కనపడట్లా. ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వాళ్ళే బ్లడ్ ఇస్తే మనం వీక్ అయిపోతాము, మేము పని చేసుకోలేని పరిస్థితిలో వెళ్ళిపోతాం మేము అన్న ఒక నమ్మకంతో ఈరోజు మన వాళ్ళు మన ఇండియాలో ఉన్నారు. బ్లడ్ ఇవ్వటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గుండెకి సంబంధించిన, ముఖ్యంగా గుండెకి సంబంధించిన జబ్బుల్ని మనం రాకుండా ప్రివెన్షన్ తీసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ సంబంధించిన జబ్బులు, లివర్కి సంబంధించిన జబ్బులు, అదేవిధంగా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఈ విధంగా చాలా రకాల ఉపయోగాలు బ్లడ్ ఇవ్వటం ఇవ్వటం వల్ల ఉన్నాయి. మనిషిలో ఆ గ్లో కూడా పెరుగుద్ది, స్కిన్ గ్లో పెరుగుద్ది, స్కిన్ టెక్స్చర్ పెరుగుద్ది, ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా ఉంటాం బ్లడ్ ఇవ్వటం వల్ల. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నీకు నీ ఇష్టమైన పని నువ్వు చేసుకోవచ్చు, యాక్టివ్గా ఉండే పని చేసుకో. కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు బ్లడ్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత నీవు అన్ని పనులు చేసుకోవచ్చు. నువ్వు చాలామంది ఆరు నెలల దాకా చేసుకోకూడదు పనులు, ఆరు నెలల దాకా మనం ఏం చేయలేము, నాలుగు నెలల దాకా చేయలేము అని చెప్పిన అపోహలు ఉన్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే బ్లడ్ ఇవ్వటం వల్ల మనకి స్క్రీనింగ్ అనేది ఆల్మోస్ట్ జరిగిపోతుంది. చాలా వరకు చాలా టెస్టులు సార్ ఇప్పుడు అరవై రెండు టెస్టులు మనం చేస్తున్నాం. బ్లడ్ టెస్టులు. బ్లడ్ డోనర్ బ్లడ్ డోనర్ మన క్యాంపుకి వచ్చినప్పుడు అతను పల్స్ చూస్తాము, బీపీ చూస్తాము, అవసరమైతే స్టెత్ పెట్టి డాక్టర్ చూడటం కూడా జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ జరుగుతుంది ముందు. ఆ ప్రాసెస్ జరిగిన తర్వాత నీకు రక్త పరీక్ష చేయడం జరుగుతుంది. AIDS test, hepatitis B, hepatitis C, syphilis, blood group, నీకు ఎంత రక్తం ఉంది, హీమోగ్లోబిన్, ఇవన్నీ టెస్టులు కూడా నీకు ఆ వ్యక్తికి బ్లడ్ ఇచ్చే డోనర్కి చేయడం జరుగుతుంది.
ఇవన్నీ చేయటము, ఇవన్నీ మామూలుగా నువ్వు బయట చేయించుకోవాలంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఒక డాక్టర్ దగ్గర పోయి చేయించుకోవడం, ఒక హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ అంటే పక్కన పెట్టి మామూలు హాస్పిటల్ పోయి చేసుకోవాలన్నా కూడా కనీసం నీకు రెండు వేల రూపాయలు మినిమం అవుతుంది. టూ థౌజండ్ రూపీస్ టెస్టులు నీకు ఉచితంగా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇది ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ చేసిన తర్వాత నీకు ఏదైనా సమస్య ఉంటే వెంటనే బ్లడ్ బ్యాంక్ వాళ్ళు నీకు ఫోన్ చేసి నీ ఫోన్ నెంబర్ అంతా రాసుకుంటారు, అడ్రస్, ఫోన్ నెంబర్ మొత్తం అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. నీకు వెంటనే కాల్ చేసి నీకు ఈ ప్రాబ్లం ఉంది నాయన, నువ్వు రా చెప్తా విషయం అని చెప్పి చెప్పి నీకు కన్సర్న్ డాక్టర్ని సజెస్ట్ చేసి ఆ డాక్టర్ దగ్గర పోయి చూయించుకో అని ముందుగానే తెలియపరచడం జరుగుతుంది. ఇది ఏ విధంగా మనం మనకి మేలే కాదు, అది చాలా మేలు. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనము చాలామంది రక్త పరీక్ష చేయించుకోవట్లా, చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఎంతమంది మనం రక్త పరీక్ష చేసుకున్నాం రెగ్యులర్గా అంటే ఎకనామికల్గా కొంతమంది ప్రాబ్లం ఉండొచ్చు, డబ్బులు లేక వాళ్ళు కొంతమంది చేసుకోవచ్చు, కొంతమంది అశ్రద్ధ చేసి చేసుకోవచ్చు. కాబట్టి చాలామంది ఆ విధంగా చేసుకోవటం వల్ల ముందుగానే మనం ఏదైనా ప్రాబ్లం ఉంటే ఐడెంటిఫై చేసుకుని అర్లీ స్టేజ్లోనే నువ్వు డాక్టర్ దగ్గర పోయి కలిసి నువ్వు నీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. ఆ పరిస్థితి నీకు ఇక్కడ బ్లడ్ ఇవ్వటం వల్ల జరిగింది. రెండు వేల రూపాయల రూపాయల టెస్టులు ఫ్రీ, నీకు సలహాలు సూచనలు ఇస్తారు. తర్వాత నీకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నీకు ఇంటిమేట్ చేసి వెంటనే పలానా డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ తీసుకోమని చెప్తారు. ఇన్ని నీకు సదుపాయాలు బ్లడ్ ఇవ్వటం వల్ల ఉన్నాయి. కానీ చాలా మందిలో అదొక రకమైన ఫోబియా ఉంది. కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన్ని ఒక మోటివేటర్గా మనం అందరం తీసుకొని ఆదినారాయణ రెడ్డి గారిని మనం అందరం కూడా ఈ బ్లడ్ డొనేషన్ బ్లడ్ డొనేషన్ సంబంధించిన అపోహల్ని తొలగించి మనందరం కూడా సొసైటీకి పాటుపడ పడే విధంగా మనం ఇంప్రూవ్ అవుతామని చెప్పి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.